Medaram మహాజాతరలో భక్తులకు సేవలు అందించడానికి బైక్ అంబులెన్స్లు సిద్ధమయ్యాయి. శనివారం మేడారంలో పర్యటించిన పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క బైక్ అంబులెన్స్ లను ప్రారంభించారు. ఈ బైక్ అంబులెన్స్ లో ఇరవై ఒక్క రకాల సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. అదేవిధంగా మేడారంలో వైద్యం కోసం అందుబాటులో ఉన్న ముప్పై పడకల ప్రభుత్వాసుపత్రి యాభై పడకలకు పెంచడం జరిగిందన్నారు. జాతరలో హెల్త్ సెంటర్లను సైతం ఏర్పాటు చేశామన్నారు సీతక్క. జాతరకు వచ్చే భక్తులకు వైద్యపరంగా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు ములుగు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శబరీష్, ఇతర అధికారులు ఉన్నారు.
ఈరోజు దాదాపుగా నలభై బైక్ అంబులెన్స్లను ప్రారంభించడం జరిగింది. ఆ బైక్ అంబులెన్స్లో ఇరవై ఒక్క ఇరవై ఒక్క రకాలకు సంబంధించినటువంటి మెడిసిన్కు సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇతర వైద్యానికి సంబంధించి కూడా నలభై రకాలుగా మెడిసిన్ కానీ, ఇతర ఎక్విప్మెంట్స్ కానీ, ఇన్స్ట్రుమెంట్స్ కానీ అవన్నీ కూడా జాతరకు వచ్చేటువంటి భక్తుల ఆరోగ్యాలను, ప్రాణాలను కాపాడడం కోసం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా థర్టీ బెడెడ్ హాస్పిటల్ను ఫిఫ్టీ బెడెడ్గా మన ఇక్కడ ఏదైతే జాతర ప్రాంగణానికి అందుబాటులో ఉన్నటువంటి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. రద్దీ ఉండేటువంటి ప్రాంతాల్లో కూడా అనేక మెడికల్ హెల్త్ సెంటర్స్ను ఓపెన్ చేసి జంపన్న వాగుకి ఇరువైపులా, అదేవిధంగా బస్టాండ్ ఏరియాలో క్యూ లైన్స్ దగ్గర, మిగతా చోట్ల కూడా పెద్ద ఎత్తున మెడికల్ టీమ్స్ ఇక్కడికి రావడం జరిగింది. డాక్టర్స్ కానీ, డిఎంఎన్హెచ్ఓస్ కానీ, అదేవిధంగా ఇతర పై అధికారులు కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేయడం కోసం రావడం జరుగుతుంది. ఈరోజు సుదీర్ఘంగా రివ్యూ కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క ప్రాణం చాలా ఇంపార్టెంట్ కాబట్టి వారందరికీ కూడా ప్రాణదానం చేసే దాతలుగా మన డాక్టర్స్ ఎంతో మానవత్వంతో పనిచేయాలని కూడా చర్చించుకొని మరి విస్తృతంగా వైద్య సేవలు అందించడం కోసం ఈరోజు హైదరాబాద్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు క్రిస్టియానా గారు, అదేవిధంగా కర్ణన్ గారు ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ambulance, ఇతర అంబులెన్సెస్ కూడా పెంచుతాము. ఏ రకమైనటువంటి వైద్య ఇబ్బంది లేకుండా సంపూర్ణంగా ప్రజల ఆరోగ్యాలు, ప్రాణాలు కాపాడడం కోసం అన్ని రకాలుగా వైద్య సిబ్బంది సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. పై అధికారి నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఆశా వర్కర్ వరకు డా ఇక్కడ ఉన్నటువంటి జాతర యొక్క పరిసరాలను, ప్రజల యొక్క ప్రాణాల గురించి నిరంతరం సేవలు అందిస్తారని కూడా తెలియజేస్తూ.